చంద్రబాబు అసమర్థత వల్లే 2024-25 ఏడాదికి 700 MBBS సీట్లు కోల్పోయామని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి అన్నారు. మదనపల్లి, మార్కాపురం, ఆదోని, పులివెందుల, పాడేరు మెడికల్ కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించి ఉంటే ఒక్కొక్క కళాశాలకు 150 MBBS సీట్లు వచ్చేవని అన్నారు. వెంటనే మెడికల్ కమిషన్కు అండర్టేకింగ్ లెటర్ ఇచ్చి ఈ విద్యా సంవత్సరంలోనే 50 సీట్లతో పులివెందుల మెడికల్ కళాశాలను ప్రారంభించాలని తులసిరెడ్డి డిమాండ్ చేశారు.
700 MBBS సీట్లను కోల్పోయి చంద్రబాబు ప్రభుత్వ అసమర్థత, చేతగానితనం, నిర్లక్ష్యం కారణంగా 2024-25 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 700 MBBS సీట్లను కోల్పోయింది. తద్వారా ఇది విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వంగా, ప్రగతి నిరోధక ప్రభుత్వంగా ముద్ర వేసుకుంది. రాష్ట్రంలో 5 మెడికల్ కళాశాలలు పులివెందుల, పాడేరు, మదనపల్లి, ఆదోని, మార్కాపురం ఇవి దాదాపు పూర్తి దశకు చేరుకున్నాయి. ఇంకా కొంచెం నిధులు ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించి ఉంటే, సిబ్బంది కొరత తీర్చి ఉంటే ఒక్కొక్క కాలేజీకి 150 MBBS సీటు చొప్పున అలాట్ చేసేదానికి నేషనల్ మెడికల్ కమిషన్ సంసిద్ధంగా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేవని సాకు చూపి ఆ మౌలిక సదుపాయాలు కల్పించని కారణంగా నేషనల్ మెడికల్ కమిషన్ ఆ సీట్లు కేటాయించలేదు. మొత్తం 750 సీట్లకు గాను ఒక పాడేరు మెడికల్ కాలేజీకి మాత్రము 50 సీట్లు కేటాయించింది. అది కూడా పాడేరు మెడికల్ కాలేజీ 50% నిధులు కేంద్రము, 50% రాష్ట్రము భరిస్తుంది కాబట్టి కనీసము ఆ మటుకన్నా 50 MBBS సీట్లకు అర్హత వచ్చింది. పులివెందుల మెడికల్ కాలేజీ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ఘోరమైన తప్పిదం చేసింది.